దేవుడు బైబిల్లో రాస్తూ మాట్లాడుతూ అంటాడు, ఎక్కలేనంత ఎత్తైన కొండ మీదకి నేనేం చేస్తాను, నిన్ను ఎక్కిస్తాను. నువ్వు ఆరాధించే దేవుడు, నువ్వు మహిమపరిచే దేవుడు, నువ్వు ఘనపరిచే దేవుడు, నువ్వు ప్రార్థించే దేవుడు ఎవరో తెలుసా? ఎక్కలేనంత ఎత్తైన ప్రాంతంలో నిలబెట్టగలిగిన దేవుడు. నువ్వు ఊహకు మించిన కార్యాలు దేవుడు నీ పట్ల జరిగించగలడు. చాలామంది అంటూ ఉంటారు, అయ్యా నా జీవితంలో హైట్స్కి నేను చేరాలి, ఊహించిన కార్యములు, తలంచిన ప్రతి కార్యము నా జీవితంలో సఫలపరచాలంటే నేను ఏం చెయ్యాలి అని చాలామంది ప్రశ్నిస్తూ అడుగుతూ మాట్లాడుతూ ఉంటారు. అయితే దానికి సమాధానం చెప్తాను వినండి. నీ సామర్థ్యం ద్వారా, నీ జ్ఞానము ద్వారా, నీ చదువు ద్వారా, నీకున్న పలుకుబడి ద్వారా, నీకున్న తెలివి ద్వారా నువ్వు ఏనాడు కూడా ఉన్నతమైన ఆశీర్వాదాన్ని పొందుకోలేవు. చూడవలసిన కార్యాన్ని నీ జీవితంలో చూడాలి అంటే నీ జ్ఞానం సరిపోదు. మానవ జ్ఞానం ఏనాడు కూడా ఒక మనిషిని ఉన్నతమైన శిఖరాల మీద నిలబెట్టలేదు. ఈ విషయాన్ని గమనించాలి. నువ్వు ఎప్పుడైతే దేవుని మీద ఆధారపడతావో, దేవుని జ్ఞానాన్ని నువ్వు కోరుకుంటావో, దేవుని యొక్క శక్తిని నువ్వు కోరుకుంటావో, దేవుని యొక్క సహాయాన్ని నువ్వు అడుగుతావో, ఆ దేవుని సహాయమే, దేవుని జ్ఞానము, దేవుని శక్తి, దేవుని సామర్థ్యమే నిన్ను ఉన్నతమైన శిఖరాల మీద నిలబెట్టడం ప్రారంభిస్తుంది. ఈనాడు ప్రపంచంలో ఉన్నతమైన శిఖరాల మీద నిలబడిన ప్రతి మనుషుడు కూడా, ప్రతి క్రైస్తవుడు కూడా, ప్రతి దైవజనుడు కూడా దేవుని సామర్థ్యం మీద ఆధారపడిన వాడు మాత్రమే. Without God you cannot do anything. Without God you are nothing. దేవుడు లేకపోతే మనం లేమనే విషయాన్ని నువ్వు గమనించాలి. Praise Lord, hallelujah. ఉన్నతమైన దీవెనలను చూడాలి అంటే నీ ఆలోచన ప్రక్కన పెట్టు, నీ ఉద్దేశాలు ప్రక్కన పెట్టు, నీ తలంపులు ప్రక్కన పెట్టు. దేవుడు నీ పట్ల కార్యం జరిగిస్తాడు.